సో ఆయన ఆయనకి ఎట్లుంది కనెక్షన్?
ఇద్దరు ఓడిపోయిన వాళ్ళే, సన్నాసులు సన్నాసులు రాసుకుంటే బూడిదరాలినట్టు. ఈయన దగ్గర అంటే ఆడు నేర్చుకుంటాడట, ఆ ఇన్ఛార్జ్ ఈయన దగ్గర నేర్చుకుంటాడట. ఏవి కబ్జాలా బంధించప్పుడా ఏం నేర్చుకుంటాం? ఆయనకే యాభై వేలు మైనస్ ఇచ్చిర్రా బాబు. నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసినాను మూలకు పెట్టిర్రు, నువ్వే నేర్చుకుంటావు. నీకు ఇచ్చిన టాస్క్ చేతగాక ఒక కబ్జా కోరుని తీసుకొచ్చి సిద్దిపేటలో మార్కెటింగ్ చేస్తున్నావు. ఆ మార్కెటింగ్ చేసే క్రమంలో సమాజంలో గుడ్డోళ్ళు ఉండరండి అంతా, నా లెక్క కొంతమంది ఉంటారు, రెవల్యూషనరీ ఉంటారు. నువ్వు నువ్వు ఎవడివి నా ఊరికి రావడానికి? నువ్వు ఎవరివి అసలు? బీఆర్ఎస్ వాళ్ళని అనాలి, బీఆర్ఎస్ వాళ్ళకి చేత కాదు. కానీ గప్పుడే మైనంపల్లి మీద వీడు తమాషా చేసినప్పుడే, మైనంపల్లి హరీష్ రావు మీద తమాషా చేసినప్పుడే అందుకునేది ఉండే, నీ కాన్స్టిట్యున్సీ కాదు, నువ్వు ఆడికెళ్ళి వచ్చి పీకేదేంది అని అడిగేది ఉండే.
భయపడ్డారు అప్పుడు?
ఇక అది నాకు తెలియదు, అది బీఆర్ఎస్ వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇంకా మీదట నేను ఆలోచించు. సరే, చక్రధర్ హరీష్ రావు సవాల్ చేయొచ్చు, మేమంతా కూడా కాన్స్టిట్యున్సీ కదా. ఆయన ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదు ఏళ్ళుగా కాన్స్టిట్యున్సీలు ఉన్నాడు. ఆయన నిన్ను ప్రశ్నించే అధికారం నాకు ఉంది, ఎందుకంటే నేను లోకల్ పర్సన్.
రైట్.
ఈయనవాడండి, నువ్వు పోయి మెదక్లో ప్రశ్నించు, నీ కొడుకుని ప్రశ్నించు, ఏం చేస్తున్నావురా బాబు, ఏం పరిపాలన చేస్తున్నావు, సర్వనాశనం చేస్తున్నావు, బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ పెంచుతున్నావు, బీజేపీ ఓటు బ్యాంక్ పెంచుతున్నావు అను. వాళ్ళ కొడుకు చూస్తే ఇరవై ఏడేళ్ళు ఉంటాడో లేదో కానీ ఎంత డిసిప్లిన్గా ఉండాలి, ఎంత అహంకారం ఈ ఏజ్లో. బిడ్డ మంచి మంచి వాళ్ళు తుడుచుక పేరు రాజశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళని చూడండి, అట్లా అట్లా చరిష్మా ఉండాలి. మీ నాయన దానికంటే నువ్వు పది మెట్లు ఎక్కువనే ఉన్నావు. మీ నాయనది అయిపోయిన తర్వాత సినిమా నువ్వు హాఫ్ డేలో నీ టికెట్ చింపేస్తారు. ఎంత ఓపిక ఉండాలి తెలుసా అండి నాయకులు అంటే.
అప్కమింగ్ మినిస్టర్ అంటారు కదా మైనంపల్లి రోహిత్ బాబు.
ఎవడు? ఏం చూడు, ఎమ్మెల్యేకి ఎక్కువ ఏం చూసిస్తారు? ఇప్పుడు సిద్దిపేటలో కూడా ఆయన ఫోన్లో చేస్తున్నాడట. ఫోన్లో చేసి వీని మీద కేసు చేయవా అని మీద, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే బిడ్డ, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, నీకంటే నీ వయసు కంటే డబల్ ఉన్న వాళ్ళతో కొట్లాడినాం మేము. సిద్దిపేట మాది, మాది సిద్దిపేట. కేసీఆర్ పుట్టిన గడ్డ, కేసీఆర్ నడిపించిన వ్యవహారం ఉంటుంది ఆడ, అంత ఒక రకమైన మ్యాజిక్ ఉంటుంది. మీలాంటి జోకర్ గాలని బ్రోకర్ గాలని ఏరి పారేస్తాం మేము. మీ మల్కాజ్గిరి అంత మంచోళ్ళం కాదు, అల్వాలోళ్ళకి క్షమించేటోళ్ళం కాదు, మే మెదకోళ్ళంతా సౌమ్యంగా ఉండం, ఎప్పటిదప్పుడే తీసి ప్యాక్ చేసి పెడతాం.
అంటే మల్కాజ్గిరి అంతా
ఈ తమాషాలు మా దగ్గర నడివే అన్న. మీరు మల్కాజ్గిరి వాళ్ళు అంటే కొంచెం పోనీతి అని ఏదో క్షమించేసిర్రు. మొన్నగా కార్ కాన్వాయ్ వేసుకొచ్చినప్పుడే అటు ఇటు ప్యాక్ చేసి అయిపోయేది, మళ్ళీ వచ్చే పరిస్థితి లేకుండే. అప్పుడప్పుడు క్షమాగుణం కూడా మంచిది కాదన్న, అదే చెప్తున్నా.
ఎట్లా చూస్తారు మన మల్కాజ్గిరిలో జరిగిన ఇష్యూ పైన ఎట్లా చూస్తారు డి అంటే డి?
మల్కాజ్గిరి వాళ్ళు మంచితనమే ఇవాళ వాళ్ళ బట్టలు మిగిలినాయి పెయి మీద, లేకపోతే ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేని బట్టలు చింపి కొట్టిరనే న్యూస్ వచ్చింది. ఎందుకో ప్రజలు పోతి అని ఊరుకుంటే అది వాళ్ళ చేతగాంతనం కాదు. రెండో అటెంప్ట్కి అట్లా వెళ్ళకండి, బొంద పెడతారు పబ్లిక్. మొన్ననే కొంచెం ఇంకో కద్ద గంట ఉన్నా వీళ్ళ బట్టలు చింపి కొట్టేటోళ్ళు పబ్లిక్. అక్కడ చాలా వీళ్ళ పైన వ్యతిరేకత నేను కనుక్కున్నా. అసలు what is Mynampally Hanumantharao అని ఎవరో కనుక్కోలేదు ఈ రోజు. మొన్న కనుక్కుంటే ఎంత చండాలమైన చరిత్ర అది. రెండు వేల పద్నాలుగు కంటే పదమూడు వరకు కిరాయిల మీద బతికిండట. లక్షన్నర రెండు లక్షలు కిరాయి వచ్చేదట.
ఎవరు?
మైనంపల్లి హనుమంతరావు. అలాంటి ఒక వ్యక్తి ఇవాళ కోట్ల కోట్లు సంపాదించాడు. సరే, సంపాదించడం అంటే మా ఊర్లో మస్తు మంది సంపాదిస్తారు, అది పెద్ద విషయం కాదు. అంతకంటే పైసలు ఏం లేవు నా దగ్గర. నా దగ్గర మంచి మంచి వైశ్యులు ఉన్నారు.
ఓకే,
వాళ్ళంతా నిజాయితీగా సంపాదించారు, ఏ లెక్క కాదు. ఇది స్టోరీ చూస్తే అంత చండాలమే ఉన్నది, మొత్తం స్కాములు, ఫ్రాడ్లు. ఇదే డెమోక్రసీ గురించి మాట్లాడుతుంటాడు, మాట్లాడితే ఫేక్ ప్రామిసెస్ చేస్తుంటాడు. నిన్న ఈయన చరిత్ర మొత్తం తెలుసుకున్నాను నేను. మా లీగల్గా పోతే నేను అత్తి క్లోజ్ చేసి పారేయచ్చు నేను.
ఓకే,
నేను చేసిన దుశ్చర్య అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రవి గౌడ్ అని ఒక బీ బీజేపీ క్యాండిడేట్ని, బీజే బీజేవైఎం కావచ్చు, ఆ క్యాండిడేట్ని చంపిన వ్యక్తి తొంభై నాలుగు తొంభై ఆరు గుర్తుపెట్టుకోవాలి.
తొంభై నాలుగులో
మైనంపల్లి హనుమంతరావు కానీ ఆ కింద ఉండేటోళ్ళు కానీ రవిగౌడ్ అంత ఈజీగా చక్రధర్ గౌడ్ ఏడ దొరకడు. అప్పుడు గౌడ్ సాబ్ని చంపినావు కాబట్టి నీ పాపం చక్రధర్ గౌడ్ రూపంలో వచ్చింది. నువ్వు జర ఈ తమాషాలు బంద్ చేయాలి. బహుజనులను నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, యాదవ సామాజిక వర్గాన్ని, ఈ ముదిరాజ్ సామాజిక వర్గాన్ని, ఈ గౌడ సామాజిక వర్గాన్ని నువ్వు తిట్టుకుంటూ హేళన చేస్తూ దాంట్లోనే కొంతమంది అమ్ముడు పోయిన వ్యక్తుల్ని నీ పక్కన పెట్టుకొని ఈ తమాషాలు చాలా వరకు బంద్ చేయాలి. నీ మీద ఆల్రెడీ కాన్సన్ట్రేట్ చేసినాం. నువ్వేదో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తా, బొచ్చు పెట్టిస్తా అంటే నేషనల్ ఎస్సీ కమిషన్ దగ్గర పోయి నీ ఆటలు కట్టిస్తాం. అండ్ దళిత బహుజన సోదరులు ఇలాంటి దొరల కింద ఎట్టి చాకరీ చేయకండి. సరే, ఆ దొర మంచోడైతే మనం చేసిన ఒక పద్ధతి ఉంది, తప్పనట్లే. కానీ ఆయన చరిత్ర చూసుకోండి, ఎవడు కొంచెం షైన్ అవుతుంటే వాడిని తీసుకొచ్చి కింద పెట్టుకొని తర్వాత జోకర్ కావాలని చేస్తాడు. ఈ ఈయన దగ్గర కుక్క తిట్లు పడి పది రూపాయలు తినే బదులు బయట ఇంకే లీడర్ దగ్గర చేసుకున్నా విలువ దక్కుతుందండి.
ఓకే,
అంత చండాలమైన వ్యక్తి అతను. అతని చుట్టూ ఒక నెగటివిటీ తిరుగుతుంది. దాంట్లో ఆయన వల్ల ఏడ్చిన కుటుంబాల ఉసురు మనందరికీ తగులుతాయి.
కానీ చాలా వరకు చూసినప్పటికీ ఆయన ఉన్న బీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ కానీ ఏదైనా కార్యకర్తలకు ఏదైనా అయినప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూ వచ్చినా
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.